హాయ్ అండి, ఈరోజైతే అరటికాయ కాల్చి ఒక పచ్చడి చూపించబోతున్నా, పాత వంటకం. తర్వాత దానికోసం అయితే అరటికాయ కావాలి, ఉల్లిపాయలు కావాలి, తర్వాత నిమ్మకాయలు కావాలి, కరివేపాకు, పచ్చిమిరపకాయలు కావాలండి. ఇది పాతకాలం నాటి వంటలండి, చాలా రుచిగా టేస్టీగా ఉంటాయి. Welcome back to my channel అండి, ఈశ్వరి క్రియేషన్స్ ఫర్ ఆల్ అండి. ఇప్పుడైతే అరటికాయతో ఫ్రైలు అవన్నీ రకరకాలు చేసుకుంటాం కదండి, అలా కాకుండా ఇలా ట్రై చేయండి. అరటికాయలో ఉన్న పోషక విలువలన్నీ ఒంటికి పడతాయి. ఒక అరటికాయ అయితే కనుక ఒక నలుగురికి వస్తుందండి. ఒక అరటికాయని ఇలాగ మూడు ముక్కలుగా చేసి కడాయిలో వేసి దాంట్లో కనుక వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని ఈ అరటికాయని వాటర్లో ఉడికించుకొని చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. పోషక విలువలన్నీ ఉంటాయి. ఇందులో సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత అరటికాయ నల్లగా అవుతుంది కదండి, అలా నల్లగా అవ్వకుండా దీంట్లో చిటికెడు పసుపు కూడా వేయండి. వేసి కనుక ఇది ఉడికించామనుకోండి చాలా బాగుంటుంది ఈ కూర. పాతకాలంలో ఇలాగే చేసుకునేవాళ్ళండి. అరటికాయలో కూడా మీకు తెలుసు కదా, అరిటాకు, అరటి చెట్టుకొచ్చే స్టెమ్ము, దూట ఇవన్నీ మనకి చాలా బాగా పనికి వస్తాయి. ఇలా అరటికాయ ఉడికించి చేయటం మూలన అరటికాయలో ఉన్న పోషక విలువలు, కాల్షియము, మెగ్నీషియము ఇవన్నీ ఒంటికి పడతాయండి. పట్టడం వలన హెల్త్ బాగుంటుంది. దాన్ని ఉడికించుకోవడానికి అలాగ ఒకసారి ఉప్పు పసుపు కలిపేశాక మూత పెట్టండి. మూత పెట్టాక ఇలాగే ఉడికించుకొని ఒక్కసారి గుచ్చి చూడండి ఉడికిందో లేదో. ఫుల్గా వాటర్ అయితే ఎగిరిపోవాలండి. తర్వాత వాటిని చల్లార్చి తర్వాత వాటి పైన ఉన్న స్కిన్ ఉంటుంది కదండి, అది తీసేయండి. దాంతో కూడా మనం పచ్చడి చేసుకోవచ్చు, అది తర్వాత చూపిస్తాను. ఇలా స్కిన్ తీసేసుకోవాలండి. ఈ అరటికాయ అయితే బాగా ఉడికిపోవాలి. ఇలా ఉడికితే కనుక ఈ కూర చాలా రుచిగా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. పచ్చి అరటికాయ మీకు తెలుసు, కొంచెం నోటికి వగరుగా ఉన్నట్టు ఉంటుందండి. దాని మూలాన నోటి పూత రాదు, గొంతు క్యాన్సర్ రాదండి. ఇలాగా అరటికాయ ఉడికిన తర్వాత దాన్ని మనం చేత్తోనే మెదిపేసుకోవాలండి. మెదిపేసుకున్నాం అనుకోండి చాలా ఈజీగా వస్తుంది. ఇలాగ ఉడికి సరిగ్గా ఉడకకపోతే కనుక కూర మధ్యలో దాన్ని ఇంకేం చేయాలో చూపిస్తాను. వీడియో అయితే ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు ఏంటనేది కూడా నాకు ఒకసారి కామెంట్లో పెట్టండి. చూస్తున్నారు కదండి, ఒక అరటికాయ స్మాష్ చేసేస్తే ఎంత అయిందో. తర్వాత దీంట్లోకి అయితే మనకు వచ్చి పచ్చిమిరపకాయలు తీసుకుందామండి. యాక్చువల్గా దీనిని అరటికాయ ఉప్మా కూర అంటామండి. అందుకని దీంట్లో పచ్చిమిరపకాయలు చీల్చి వేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్ అయితే మనం చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టేసుకుందామండి. పెట్టేసుకున్న తర్వాత వీటిని ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. నిమ్మకాయ చూపించా కదండి, ఆ నిమ్మకాయ రసం, నిమ్మరసం పిండుకొని తిన్నామనుకోండి ఈ కూర చాలా బాగుంటుంది. ఇది హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉన్న కూర అని చెప్పా కదండి, అందుకని నిమ్మకాయలో కూడా సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది కదండి, దానివల్ల కూడా ఇప్పుడు వర్షాకాలంలో వచ్చే ఏమైనా ఇన్ఫెక్షన్స్ పోతాయి, ఇమ్యూనిటీ పెరుగుతుందండి. వర్షాకాలం అంటున్నాం కానీ వర్షాలు లేవు, ఎండలతోనే ఉంటున్నాం కదా, అప్పుడు కూడా ఈ కూర చాలా రుచిగా నోటికి బాగుంటుందండి. దీంట్లోకైతే పోపు కోసం కడాయి పెట్టి దాంట్లో ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్లో కనుక వేరుశనగ నూనె తీసుకోండి, చాలా మంచిగా ఉంటుంది. దీంట్లోకి మస్టర్డ్ సీడ్స్ ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు వేసిన తర్వాత అవి చిటపట్లు ఆడిన తర్వాత అప్పుడు మినప్పప్పు వేసుకుందామండి. మినప్పప్పు కూడా కొంచెం వేసుకోండి. ఇలా మినప్పప్పు కూడా వేసిన తర్వాత నెక్స్ట్ శనగపప్పు అండి. ఇది ఉప్మా కూర అని చెప్పాను కదండి, అందుకని శనగపప్పు కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇవన్నీ ఒకసారి వేయించుకోవాలండి. మంచిగా వేయించుకున్నాం అనుకోండి, కూరలో మధ్య మధ్యలో నోటికి పంటికి తగులుతూ మంచి రుచిగా ఉంటుందండి ఈ కూర. వాటిని అలా వేయించుకొని తర్వాత ఎండుమిరపకాయ వేసుకోవాలండి. ఈ కూరలో కారం వచ్చేసి ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయలేనండి. కూరలో నిమ్మకాయ పిండుతామని చెప్పా కదండి, ఈ రెండు వేస్తే మంచి బ్యాలెన్సింగ్గా బాగుంటుంది. ఇలా పచ్చిమిరపకాయ ఎండుమిరపకాయ వేసుకున్న తర్వాత ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసి ఒకసారి బాగా ఫ్రై చేయండి. కంపల్సరీ ఇంగువ వాడారంటే మంచి రుచిగా ఉంటుంది. దీంట్లో కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని కరివేపాకు కూడా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు తరిగి ఉంచుకున్నాం కదండి, అవి కూడా వేసి ఒకసారి వేయించండి. వేయిస్తూ ఉన్నారనుకోండి మంచి స్మెల్ వస్తుంది. ఉప్మాకి పోపు ఎలా వేస్తామో అలాగే, కాకపోతే ఉప్మాలో శనగపప్పు వేసుకోము, ఇందులో శనగపప్పు వేసుకుంటే మంచిదండి, కొంచెం రుచిగా ఉంటుంది, కమ్మదనం వస్తుంది శనగపప్పు తగిలేప్పటికీ. ఇలా వేయించుకున్న తర్వాత దాంట్లోకి మనం ముందరగా అరటికాయ అయితే ఉల్లిపాయలు అయితే కట్ చేసి ఉంచుకున్నాం కదండి, ఆ ఉల్లిపాయలు కూడా వేసేసుకోండి. ఉల్లిపాయలు కూడా వేసి వేయించండి. ఉల్లిపాయ కూడా ఎక్కువ ఎర్రగా వేయించుకోక్కర్లేదండి, ఒక మాదిరిగా వేయించుకోండి. అటు పచ్చిగాను ఇటు వేగినట్టు ఉన్నాయనుకోండి ఈ కూరకి ఇంకా మంచి రుచి వస్తుంది. అందుకని ఉల్లిపాయలు వేసి వేయించండి. ఉల్లిపాయలు వేసేటప్పుడే కొంచెము పసుపు కూడా వేసుకోండి. అరటికాయలో ఉడికించాం కానీ అరటికాయ ముక్కకి పసుపు పట్టలేదు కదా, అందుకని దీంట్లో వేసుకోండి. అది అరటికాయ నల్లగా మారకుండా ఉండటానికి. తర్వాత దీంట్లో తగినంత సాల్ట్ వేసుకోండి. కూరలో వేసి ఉడికించాం కదండి, ఆ సాల్ట్ ఎక్కువ పట్టదు కూరకి, అందుకని ఈ ఉల్లిపాయలు వేసిన దాంట్లో వేయించుకున్నాం అనుకోండి, సాల్ట్ మంచిగా కూరకంతాను ఉల్లిపాయలకి పడుతుంది. ఇలా వేయించుకున్న తర్వాత అరటికాయ ముందరగా మనం స్మాష్ చేసి పెట్టుకున్నాం కదండి, దానిని తీసుకొచ్చి ఇందులో వేసేసుకోవాలండి. ఇప్పుడు గనక మీరు అరటికాయ గనక కొంచెము ఉడికించడం సరిగ్గా లేకపోతే ఇది ఒకసారి ఉల్లిపాయలు పోపు అంతా పట్టే వరకు వేయించి తర్వాత దీంట్లో కొంచెం వాటర్ పోసుకోండి. అప్పుడు కూర డ్రై అవ్వకుండా ఉంటుంది, అప్పుడు కూర మెత్తగా వస్తుందండి. ఉన్న కన్సిస్టెన్సీని బట్టి మీరు వాటర్ వేసుకోండి. లేదు అరటికాయ మెత్తగా ఉడికేసింది, ఎక్కడ నొక్కినా మెత్తగానే ఉంది తప్ప చిన్న చిన్న కంతుల్లా లేదు అనుకుంటే నీళ్లు పోసుకోక్కర్లేదు. లేదంటే కనుక నీళ్లు పోసుకోండి, పోసుకొని చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ వచ్చి ఇది కొంచెం మగ్గటానికి అయితే మూత పెట్టేసుకోండి. కూరని స్టవ్ నుంచి దించేసాక కొంచెం చల్లారనిచ్చాక నిమ్మరసం వేయండి. వేస్తే కూర మంచి రుచిగా ఉంటుంది. వేడి మీద వేస్తే అంటే కూర చేదొస్తుంది. నిమ్మకాయలు ఏమైనా గింజలు ఉంటే కూడా తీసేసేయండి. ఇప్పుడు ఈ కూర అంతా కలిపేసేయండి. నిమ్మకాయ కూడా ఈ కూరకు పట్టేటట్టు. చూసారు కదండి, ఈ కూరలో ఇప్పుడు ఉడికించిన దాంట్లో నిమ్మకాయ వేసి కలిపి తీసుకుంటున్నాము. అందుకని కూర మంచి రుచిగా ఉంటుంది, హెల్దీ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి. నిమ్మకాయలో పోషక విలువలు, అరటికాయలో ఉన్న పోషక విలువలు ఒంటికి చాలా పడతాయండి. దీంట్లో ఆవ పెట్టి కూడా కూర చేసుకోవచ్చండి. ఇది ఇప్పుడు అన్నంలోకి తీసుకున్నాం అనుకోండి, సూపర్గా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి అరటికాయ కాల్చి పెరుగు పచ్చడి చేసుకోవచ్చండి. అదే కాకుండా ఈ కాల్చిన అరటికాయలో కూడా ఇప్పుడు నిమ్మకాయ పిండుకున్నాం కదా, అలా కూడా పిండుకోవచ్చు, ఉల్లిపాయలు లేకుండా. ఇక్కడ కాల్చుకునేటప్పుడు పూర్వం రోజుల్లో అయితే కుంపటి మీద పెట్టి కాల్చుకునేవాళ్ళండి. కుంపట్లు ఇప్పుడు ఎవరు వాడట్లేదు కదా, అందుకని స్టవ్ మీద అయితే బాగా కాల్చుకోండి. ఒకసారి గుచ్చు కూడా చూసుకోండి. దీంట్లో కూడా పోపు సేమ్ అండి. ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు వేసేసుకోండి. వేసేసుకొని ఇది బాగా వేయించేసుకోండి. ఈ కూర ఈ పెరుగు పచ్చడి ఒకేసారి చేసుకునేటట్టయితే కనుక ఆ పోపు అయితే ముందరగా వేయించిన పోపు అయితే సరిపోతుంది. వేరువేరుగా వేసుకుంటే అప్పుడు మళ్ళీ ఈ పోపు వేసుకోవాలండి. ఒకరోజు అది ఒకరోజు ఇది చేసుకుంటే. నేను అలా చేశాను, అందుకని మళ్ళీ పోపు వేయించడం అవి చూపిస్తున్నానండి. ఇలా పోపు వేయించేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంగువ అన్నీ నార్మలేనండి, ఇవన్నీ వేసుకోండి. దీంట్లోకి అయితే ఉల్లిపాయ వేసుకోవద్దండి, ఇది పెరుగు పచ్చడి అని చెప్పాను కదా. తర్వాత వచ్చేసి అరటికాయ కాల్చుకున్నాం కదండి, అది పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. ఈ పోపు అంతా ఒక గిన్నెలోకి తీసేసుకొని దాంట్లోకి మనం పచ్చిమిరపకాయలు సన్నగా తరిగినవి, పసుపు, కొత్తిమీర ఇవన్నీ వేసి ఒకసారి కలిపేసుకోండి. సాల్ట్ కూడా వేసుకోవాలి ఇందులో, సాల్ట్ కూడా వేసి ఒకసారి కలిపేసేయండి.
పెరుగు పచ్చడి కదండి, సాల్ట్ తక్కువ పడుతుంది, అందుకని చూసారు కదండి. కొత్తిమీర తరుగు కూడా వేసుకుంటే మంచి రుచిగా ఉంటుంది. ఈ రైతా చపాతీలో కూడా తినచ్చండి, రైస్లోకి తినచ్చు, విడిగా కూడా తినచ్చండి. ఎందుకంటే అరటికాయ కాల్చాం కదా, ఇప్పుడు దానికి లేయర్ తీసేస్తున్నా చూడండి, కాలిందంతా నల్లగా ఉన్నది. ఇలా తింటూ ఉంటే ఈ అరటికాయ కొంచెం వగరు తగులుతుందన్నా కదండి, ఆ వగరు మూలాన కడుపులో ఏమైనా ఎసిడిటీసు అవి ఫామ్ అయ్యాను అనుకోండి, అవి కంట్రోల్ చేస్తుందండి. అందుకని ఇలా చేసుకుంటే చాలా మంచిది. చూడండి, బాగా ఉడికిపోయింది కాబట్టి అది ఇలా నొక్కంగానే ముక్కల కింద విడిపోతుంది. అదంతా ఆ పోపుకి పట్టేటట్టు బాగా పిసికేసుకోండి, చేత్తోనే కలుపుకోండి. అప్పుడు ఈ కూరకు రుచి వస్తుంది. పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఈ అరటికాయ ముక్క ఆ పోపులు అంతకి బాగా పడుతుందండి. ఇలా కలుపుకోవటం మూలన దీన్ని ఇలా కలుపుకున్న దాంట్లో నిమ్మకాయ పిండుకొని కూడా తినచ్చండి. ఇది మంచి సలాడ్లా కూడా బాగుంటుంది. అలా కాకుండా నేనైతే ఈ పూట రైతా చేయాలనుకుంటున్నానండి దీంతో. అంటే పెరుగు వేసుకుని పెరుగు పచ్చడిలాగా, అరటికాయ కాల్చి పెరుగు పచ్చడి అంటారండి. పూర్వం రోజుల్లో బాగా చేసుకునేవాళ్ళు. ఇలా పెరుగు వేసుకోండి, చిక్కటి పెరుగు వేసుకుని దాంట్లో కావాలంటే కొంచెం వాటర్ కలుపుకోండి. ఇలా తింటాం మూల అని చెప్పాను కదండి, అరటికాయలో పోషక విలువలు ఎక్కడికి పోకుండా మన ఒంటికి పడతాయి. అరటికాయ వేపుళ్ళు, ఫ్రైలు, 65లు కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. హెల్త్ బెనిఫిట్స్ కూడా ఎక్కువ ఉంటాయండి. చూసారు కదండి, నేనైతే పెరుగు, చిక్కటి పెరుగు, ప్యాకెట్ పెరుగు వేసాను కాబట్టి కొంచెం వాటర్ కలుపుతున్నానండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. చూసారండి, పెరుగు పచ్చడి ఎంతో ఈజీగా రెడీ అయిపోయింది. Thank you.